ప్రశ్నించడమే నేరంగా మారిపోతుందా? లేకపోతే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది లేదా? వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేదా? ఒక మనిషికి తమ యొక్క హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంటే మనం మాట్లాడకపోతే ఎలా అనేది ఈరోజు నేను ప్రధానంగా కూడా చర్చించబోతున్నాను. నేనేమంటున్నానంటే YRTV వీక్షకులు అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకు అంటే చాలా విలువైనది, చాలా విలువైనది. నేను ఇప్పటి వరకు చాలా వరకు ప్రతి అంశాన్ని కూడా లోతుగా విశ్లేషించే ప్రయత్నం అయితే చేశా. కొన్ని సందర్భాలలో నేతలు మాట్లాడిన తీరు కానీ వాళ్ళు వ్యవహరించిన భాషకు అనుగుణంగానే తెలంగాణలో సమాధానం చెప్పాల్సి వచ్చింది తప్ప మరే వ్యక్తిగతంగానో మరే కారణాలైతే లేవు. ఇంకొక విషయం ఏంటంటే, గత కొన్ని రోజులుగా Journalist Ranjith, YRTV Ranjith నడుపుతున్నాడు. YRTV Ranjith అనే వ్యక్తి మీద పోలీస్, నాన్ పోలీస్ అంటే ప్రభుత్వ శాఖలలో పనిచేసే వ్యవస్థకు సంబంధించిన టాస్క్ ఫోర్స్ అయినా, ఎస్ఓటీ అయినా, ఇంకెవరైనా, దాంతోపాటు వ్యవస్థలో పనిచేయని వ్యక్తులు, I don't know వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. సో వీళ్ళందరూ ఎందుకు నా కోసం సెర్చ్ చేస్తున్నారు? నేను నివాసం ఉండే, ఆవాసం ఉండే స్థలాలలో గతంలో అక్కడికి వెళ్ళి అడగాల్సిన అవసరమే ఉన్నది. నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, గతంలో అరెస్ట్ అయినప్పుడు నా అడ్రస్ మొత్తం ఉంటుంది కదా సిసిఎస్లో, 9908572666 అనే నెంబర్ మీ చేతిలో ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అది మధ్యాహ్నం పూట 2:30 వచ్చి అడగాల్సిన అవసరం ఉంది. దానితో పాటుగా మళ్ళీ మేము వచ్చినట్టు చెప్పకూడదు అని వాళ్ళని హెచ్చరించాల్సిన అవసరం మీకెక్కడి? రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగంలో ఇక్కడి వ్యవస్థల మీద ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రాజ్యాంగాన్ని లోబడే మనం పనిచేస్తాం. రాజ్యాంగాన్ని అతిక్రమిస్తే అది ప్రమాదం. ఏ వ్యక్తి యొక్క మనోభావాలు కించపరచలే, ఏ వ్యక్తిని అకారణంగా నేను దూషించలే. పేపర్లో వచ్చిన వార్త చదివా, దానికి సంబంధించిన విశ్లేషణ చేస్తా, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఇట్లుందని చెప్పా. అలాని ప్రభుత్వాన్ని నిత్యం వేధింపే, ప్రభుత్వానికి సంబంధించిన నిత్యం వ్యతిరేక వార్తలు కాదే. మీరు తప్పు చేస్తున్నారు, ఆ తప్పును పూర్తి స్థాయిలో సరిదిద్దుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. రాక రాక ఒక్క అవకాశం వచ్చింది, అందులో 10 సంవత్సరాల కాలం పాటు తర్వాత వచ్చిన అవకాశం. అతి చిన్న వయసులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా యనుమల revanth reddy గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. కాబట్టి వారి యొక్క ముఖ్యమంత్రి పదవి కానీ లేదా పరిపాలన వ్యవస్థ కానీ చాలా బలంగా పటిష్టంగా ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది? అధికారంలోకి తీసుకొచ్చిన రంజిత్ వెంటనే వేటాడి వేటాడి వేటాడదామంటే ఏంది, మారణ హోమం ఏమైనా చేద్దామనుకుంటున్నారా? లేదా బట్టగాల్సి మీదేసే మరో కార్యక్రమం కూడా మీరు శ్రీకారం చుట్టినట్టుగా నాకు అందిన వార్త చాలా మనోవేదనకు గురైన. సరే, పోలీసు వ్యవస్థ వచ్చిందంటే ఓకే, మరి పోలీసులు కాకుండా మరే ఇతర వ్యక్తులు వస్తే మారణాయుధాన్ని ఉపయోగించవచ్చా వ్యక్తిగత రక్షణ కోసం? నా ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం నేను చేసినా అని చెప్పొచ్చా?
మూడో అంశం. ఇక్కడ ప్రధానంగా కూడా మొదటి మూడు అంశాలు నేను చెప్తా, చాలా క్లారిటీగా చెప్పాలి ఈరోజు. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా నేను చెప్పకపోతే నాకు పూర్తి స్థాయిలో కూడా వేదన అనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించండి, ఇది YRTV, పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఒకసారి మీరే చూడుర్రి. YRTV Telugu Yara Ranjith channel, okay, clear కట్గా చెప్తున్నా. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో రకరకాల దుష్ప్రచారాలు అనేది జరుగుతున్నాయి. నేను రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని, దాంట్లో క్లియర్ కట్, మీకు డౌట్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. దాంతో తర్వాత పరిణామాలు ఏం జరిగినా నాకు సంబంధం లేదు. ఒకటి. ఇంకోటి రెండో అంశం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని, తెలంగాణ రాష్ట్రం రావడానికి నా వంతుగా పాటుపడి పోరాటం చేసిన వ్యక్తులం. ఇక జర్నలిజంలో అనేక శాటిలైట్ సంస్థలలో పనిచేసిన వ్యక్తి, అనేక సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తిని. నేను ఎక్కడా ఇంట్లో కూర్చొని మాట్లాడే వ్యక్తిని కాదు. సరే, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉండే, 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు. సరే, వాళ్ళ తప్పొప్పులను పూర్తి స్థాయిలో కూడా వివరించి విస్తారకేసి వడ్డీ వారించి చెప్పే ప్రయత్నం అయితే చేసిన. సరే, రేవంత్ రెడ్డిని చాలా ఆశించిన, ఎంతలా ఆశించిన అంటే మీరు నమ్ముతారో నమ్మరో, ఒక మాటలో నేను చెప్పాలంటే రేవంత్ రెడ్డి గురించి కేసీఆర్ను మరిపించి మరో వైఎస్ రాజశేఖర్ రెడ్డిని తలపించే విధంగా పరిపాలన ఉండబోతుందేమోనని నేను ఆశించిన. This is fact. ఇంకా దీంట్లో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన ఒకే విడతలో రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, దాంతోపాటు మహిళలకు 2500 కానీ, మహిళలకు స్కూటీలు కానీ, దాంతోపాటు హోమ్ మినిస్టర్గా మహిళా మంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి మహిళా మంత్రి కానీ, దాంతో పాటుగా ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ప్రతిరోజు కూడా గంటకు పైగా 2 గంటలకు పైగా ప్రజా సమస్యలు వినే వ్యక్తిగా ఉంటాడు అని నేను అనుకున్నా. కానీ చాలా బాధేసింది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల గురించి నేను ప్రధానంగా కూడా మనం మాట్లాడుకుందాం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రాష్ట్రం కోసం మీరు మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్దాం. 1969లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఆనాడు 600 మంది విద్యార్థులు అమరవీరులు అయ్యారే. వాళ్ళ ఇంటి కోసమో, వాళ్ళ బంధువుల కోసమో, వాళ్ళ వాడ కోసమో, వాళ్ళ గ్రామం కోసమో, వాళ్ళ మండలం కోసమో, వాళ్ళ నియోజకవర్గం కాదే. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఆనాడు అసూలు బాసారు. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటి? 2001లో తెలంగాణ అనే పదాన్ని హుక్కు పిడికిలు హుక్కు సంకల్పంతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేతిలో పిడికిలు బిగించి ఇక మొదలుపెట్టిండు. సాహసమే ఊపిరి. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం లేదా తన ప్రాణాన్ని విడవడం, ఈ రెండే, అంతకు మించిన మరో అంశం లేదు. అయితే ఈ రెండు పరిణామాలలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా చాలా వరకు కూడా మనం మాట్లాడుకుంటే 14 సంవత్సరాల పాటు విపక్షంలో ఉండడం అనేదే ఒక సాహసం. ఎందుకంటే నిత్యం పోలీసులు వేధింపులు ఇతరత్ర ఇతరత్ర జరుగుతూనే ఉంటాయి. అది ఒక పరిణామం. సో అన్నింటిని తట్టుకొని ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ 5 ఏళ్ళు ఒక స్వర్ణ యుగంలో పరిపాలన చేసిండు. దాంట్లో ఇంకా కొట్టే తెచ్చే వచ్చే. దాని తర్వాత ఏం జరిగింది? ఇక్కడ ఉండే మేధావి వర్గం, ఇక్కడ ఉండే ప్రజా సంఘాలు, ఇక్కడ ఉండే కొన్ని వర్గాలు, ఇక్కడ ఉండే కొన్ని తత్వాలను బోధించే బోధకులు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతో కలిసి మహాకూటమి పేరుతోని 2018 ఎలక్షన్లో ప్రజల్లోకి వెళ్తే ప్రజలు తిరస్కరించిన తర్వాత ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి, ఇక్కడ ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని కూల్చేయాలనే ఒక సంకల్పంతోనే పనిచేశారు. సరే, అది అల్టిమేట్గా ప్రయత్నం సక్సెస్ కాలే. సక్సెస్ కాకపోవడంతో జరిగిన పరిణామం ఏంటి? ఇంకా వేరే ఏదైనా చేయాలి, వేరే ఏదైనా చేయాలి. దాంట్లో భాగంగానే 2022-23 ఎన్నికలలో brs పార్టీ ఓటమికి బలమైన కారణాలను మనం ఒకసారి చర్చించాలి. ఇక్కడ ఉండే మేధావి వర్గం మొత్తం కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు పనిచేసింది. దానితో పాటుగా ఇక్కడ ఉండే చాలా వర్గాలు కూడా ప్రశ్న పేరుతో అస్త్రాలుగా మారి తప్పిదాలను ఎత్తి చూపుతూ దాంతోపాటు ఓ వర్గానికి ప్రాక్టికల్గా కాదు డైరెక్ట్గా సపోర్ట్ చేసింది. సో కొంతమంది కేసులు, కొంతమంది రకరకాలుగా ఎదుర్కొన్నారు, చాలా చిత్రవదపడ్డారు, రకరకాలుగా జరిగిన పరిణామాలను మనం చూసాం. సో నేను ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఈ brs ప్రభుత్వం ఓడిపోవడానికి బలమైన కారణం నేనే. ఈరోజు brs ప్రజల్లో ఇంత బలంగా కేవలం 18 నెలల కాలంలో ఉండడానికి మొట్టమొదటిసారిగా YRTV studio నుండే బాపును రావాలనే నినాదం మొదలుపెట్టింది నేనే. ఎందుకు అంటే ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు జరుగుతున్న పరిణామాలను ముందే పసిగట్టి చెప్పే ప్రయత్నం చేసిన. సో దీంట్లో నేనేం చేసిన, పేపర్లలో వచ్చిన వార్తలను మాత్రమే నేను విశ్లేషించినా, చదివినా. నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్ళలేదు, పాదయాత్రలు పెట్టలేదు, బస్సు యాత్రలు పెట్టలేదు, మహిళలకు 2500 ఎందుకు ఇవ్వట్లేదు అంటూ మైకు పట్టుకుని గ్రామాలలో తిరగలేదు, లేదా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తలేరని నిరుద్యోగ యువతకు సంబంధించి యూనివర్సిటీలలో తిరగలేదు, లేదా వృద్ధులకు పెన్షన్లు రావట్లేదని వాడవాడల్లా తిరగలేదు. దానితో పాటుగా ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం ఇంకా 2 సంవత్సరాలు పూర్తి కాలే, ఇంకో ఏడాది ఉంది. అంటే వీళ్ళిచ్చిన హామీలు మాత్రం 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు పూర్తి కావాలనేది వీళ్ళ టార్గెట్. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళకి ఇవ్వాల్సిన సమయానికి మించి ఇంకా ఇస్తూనే ఉన్నాం. ప్రశ్న అనేది కొనసాగుతుంది. మొట్టమొదటిసారిగా అకారణంగా నా మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత మరొక ఎఫ్ఐఆర్ నమోదవుతూ వచ్చింది. ఆ తర్వాత మరో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత మరో ఎఫ్ఐఆర్ నమోదైంది. మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదైంది. సో అభద్రతా భావంలో తెలంగాణలో ఉండాలా లేదా మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ప్రభుత్వాన్ని నేను అడుగుతున్న ప్రశ్న. మేము ప్రజాక్షేత్రంలో ప్రజల జీవన పోరాటంలో ఇక్కడ ఉండాలా, మమ్మల్ని వెళ్ళగొట్టే ప్రయత్నం ఏమన్నా జరుగుతున్నదా?
అసలు ఏం చేయదలుచుకున్నారు? ఇప్పటి వరకు విస్తుపోయే నిజం ఏంటంటే, మీరెవ్వరు ఊహించని విషయం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ యొక్క అంశాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి brs పార్టీకి సంబంధించి ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల మీద 61 మంది మీద కేసులు అయినట్టుగా నాకు సమాచారం ఉంది. Not only 1, 2, 3, నేను చెప్తున్నా ఏ ఇద్దరు ముగ్గురో కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ సీఎం, congress పార్టీ సీఎం, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఎనుముల revanth reddy గారికి సంబంధించి వీరి ప్రభుత్వంలో ప్రశ్న అనే అస్త్రం ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే ప్రశ్నను పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తారో, ఎవరైతే ప్రజలకు సంబంధించి ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఎత్తి చూపుతారో, ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలు కరెక్ట్ లేవని చెప్తారో, ఈ ప్రభుత్వం యొక్క అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదని చెప్తారో వాళ్ళ మీద, అంటే ప్రశ్నించే గొంతుకలు అనుకోవచ్చు, లేదా మీ భాషలో సోషల్ మీడియా యాక్టివిస్టులు అనుకోవచ్చు, లేదా brs పార్టీకి సంబంధించి వ్యక్తులు అనుకోవచ్చు. సో ఈ వర్గాలకు సంబంధించి దాదాపుగా నాకున్న సమాచారం 61, ఇప్పటి వరకు ప్రాథమికంగా తెలిసింది 31 మంది. దీంట్లో ఒక్కొక్కరినిగా కూడా అరెస్టు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నినాదం. దాంతోపాటుగా అనేక కేసులు పెట్టాలనేది కూడా వాళ్ళ యొక్క వాదన. ఎలా అంటే ఇప్పుడు YRTV ఎక్కడ ఉన్నది? హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్కు సంబంధించి నాంపల్లి అయినా, సికింద్రాబాద్ అయినా, హైకోర్టు అయినా, ఏ కోర్టు అయినా ఏం చెప్తుంది, ఇక్కడ జడ్జిలు చాలా పర్ఫెక్ట్ ఉంటారు, వాళ్ళు విలువలతో కూడిన బాధ్యతాయుతమైన పదవిలో ఉంటారు కాబట్టి చాలా వరకు కూడా వాళ్ళు ప్రశ్న అనే అస్త్రంతో ఎవరిని అరెస్ట్ చేసినా న్యాయబద్ధంగా రిలీజ్ చేయడం కానీ ఇతరత్ర ఇతరత్ర చేసే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే, ఏ వరంగలో, ఏ నల్గొండనో, ఏ ఆదిలాబాదో, ఏ ఖమ్మమో, లేకపోతే ఇతర జిల్లాలలో ఎఫ్ఐఆర్లు నమోదు చేసి తిప్పించడమే పనిగా పెట్టుకున్నారు అనేది మొదట అందిన సమాచారం. అయితే నేనేమంటున్నానంటే ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం అంట ఇది. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు అందం. ప్రభుత్వం ఏంది అంటే ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరిస్తుంది. ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే నిన్న ఖర్గే మీటింగ్ జరిగిందండి. ఖర్గే మీటింగ్ వల్ల లాభం ఎవరికి? congress పార్టీలు. ఖర్గే మీటింగ్ వల్ల లాభం ఎవరికి ఎక్కువ ప్రయారిటీ అవుతుంది? రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఐదరారు congress పార్టీలో ఉండి ఎవరైతే ఖర్గేతో ఉన్నారో వాళ్ళకు పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంది, నిన్న ఖర్గే మీటింగ్ జరిగితే తెలంగాణ రాష్ట్రం ఏమన్నదండి నాకు అర్థం కాదు.
ఒకటి ఏది టాస్క్ ఫోర్స్కు సంబంధించిన పోలీసులు జల్లడబడతారు, ఇంకోవైపు సిసిఎస్కు సంబంధించిన పోలీసు వ్యవస్థ జల్లడబడుతుంది. ఎందుకు పడాలి? అవసరం ఏమున్నది? అసలు ఆ మీటింగ్కి రావడానికి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది క్లియర్ కట్ కంప్లీట్గా చెప్తున్న విషయం. సో ఈరోజు ఇంతమందిని అకారణంగా కూడా ఒక ప్రభుత్వ పరిపాలన చేయడానికి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ ఎజెండాను, అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా బాధతో నిజంగా ఈ మాటలు చెప్పాలంటే కూడా నాకు చాలా బాధేస్తుంది. ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ యొక్క సొంత పార్టీ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు పెట్టుకుంటున్న మీటింగ్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు, వాళ్ళకి అవసరం లేదు. హైదరాబాద్ నిరుద్యోగులు పిలుపునిచ్చిళ్ళు, సరే నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళు చూసుకుంటారు, అది సెకండరీ మ్యాటరు. అయితే అది పక్కన పెట్టి ఈరోజు ఎందుకు ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. ఒకటి క్లియర్ కట్గా అయిపోయింది, ఓకేనా? సో మొత్తానికి brs పార్టీ నుంచి be alert, social media warriors, ప్రశ్నించే గొంతుకలు, జర్నలిస్టులు, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ అయి ప్రభుత్వం మీద వ్యతిరేకమైన అంటే ప్రభుత్వం చేసే తప్పిదాలను ఎత్తి చూపుతున్న వారందరికీ కూడా చెప్తున్న దాదాపుగా 100 బిలో are 100 high ఏదైనా జరగచ్చు. కానీ ఎఫ్ఐఆర్లు నమోదై 2-3 నెలలు అవుతుందనేది మొదటి ప్రాథమిక అంచనా.